Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవైవ జయంతిని దర్శిపట్నంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం, దళిత సేన, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ముందుగా లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శాస్త్రిజీ సేవలను కొనియాడారు. బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నవరపు వెంకటేశ్వర్లు, నాయి బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు ధరణికోట పిచ్చయ్య, Darsi ప్రసాద్, ప్రేమ్ కుమార్, రాచిపూడి మోషే, డాక్టర్ వైవి రెడ్డి, దిడ్ల రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న కుగ్రామంలో జన్మించి ఒక భారతదేశంలో అత్యున్నత పదవైన ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తి. మొదట మన పార్లమెంటు ఏర్పడి ఫస్ట్ రైల్వే శాఖ మంత్రిగా పనిచేస్తూ ఒక రైల్వే యాక్సిడెంట్ జరిగితే ఆయన నైతిక బాధ్యత వహిస్తూ తను రిజైన్ చేసిన గొప్ప వ్యక్తి. రిజైన్ చేసి వెళ్తూ డిపార్ట్మెంటల్ కారు కూడా అక్కడ పెట్టేసి ఆయన సొంతగా ఆటోలో వెళ్ళిన గొప్ప మహానుభావుడు ఆయన. అట్లాగే తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత తాత్కాలిక ప్రధానిగా వివి గిరి గారిని చేయడం, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారిని భారతదేశ మూడవ ప్రధానిగా ఎన్నుకోవడం, ఇండో పాక్ యుద్ధ సమయంలో కూడా పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఇండో పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా ఆయన చాకచక్యంతో ఆ యుద్ధాన్ని మనం గెలవడం, అలాగే ఎన్నో రకాలుగా భారతదేశాన్ని ఆయన పటిష్టం చేయడంలో ఆయన వంతు కృషి చేశారు. ఆయన కారు కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతూ లోన్ పెట్టి, పిల్లల కోరిక మేరకి లోన్ పెట్టి కారు కొన్న వ్యక్తి. ఆయన ఆ రోజుల్లో కావాలంటే ఏ పారిశ్రామికవేత్త అయినా కానీ కారు ఫ్రీగా ఇచ్చే పరిస్థితి. కానీ ఆయన అటు ఎవరి దగ్గరైనా ఏదైనా తీసుకుంటే వాళ్ళు ఏదన్నా అడిగితే మనం తల ఉంచాల్సి వస్తుందని చెప్పి అంత నీతి నిజాయితీగా పనిచేసిన మహానుభావుడు. ఆయన నాయ బ్రాహ్మణ ముద్దు బిడ్డ అని చెప్పి ఈరోజు గాంధీ గారి జయంతి, అట్లాగే ఈయన జయంతి కూడా ఎక్కడ కూడా ఆయన జయంతిని ఎవరో కొద్ది మంది తప్ప ఆయన స్మరించుకోవట్లేదు. కాబట్టి కుల వివక్ష లేకుండా ఆయన జయంతిని కూడా ప్రభుత్వం కంపల్సరిగా జరపాలని చెప్పి ఈ సభా వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాము.
Like, share, subscribe, and get notification.